నమస్తే, నేను మీ soujanya. ఈరోజు బియ్య పిండితోటి పిట్టు చేస్తున్నాను అనమాట, స్వీట్. దీనికోసం స్పెషల్ ఏం లేదు, ఊరికే తినాలనిపించి చేస్తున్నాను. అది నడుముకి బలము అది ఇది అని చెప్పి అంటారు కదా, అందుకని చెప్పేసి ఈ 2 గిద్దల బియ్యం నానబెట్టాను. మాకు కొద్దిగా అనమాట. యాక్చువల్గా ఈ 2 గిద్దల బియ్యం కూడా ఉత్త పిట్టుకే కాదు, నేను కొద్దిగా వేరే స్వీట్ చేసేదానికి కూడా కలిపి పెట్టాను. అంటే హాఫ్ దానికి హాఫ్ దీనికి అనమాట. ఒక గ్లాస్ చాలు. నేను అంత తక్కువ క్వాంటిటీతో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఒక్క రోజుకే కొద్దిగా తింటాక అది యాక్చువల్గా 3 డేస్ అయినా ఉంటుంది. కాకపోతే నేను అంత ఎక్కువ రోజులు ఎందుకులే అని చెప్పి కొద్దిగా టేస్ట్ చేద్దామని చేస్తున్నాను. బియ్యం ఒక నైట్ నానబెట్టాలి. 2 గ్లాసులు తీసుకున్నాను, లేకపోతే ఒక గ్లాస్ తీసుకోవచ్చు. ఒక గ్లాస్ తీసుకొని నైట్ అంతా నానబెట్టి మార్నింగ్ ఆ తడిగుడ్డలో వేసి కొద్దిగా నీరంతా ఆరిపోయాక పొడి పొడిలాడుతుండగా, మరీ తడిగా కాదు మరీ పొడిగా కాదు, కొద్దిగా పొడి పొడిగా ఆడుతున్నప్పుడు మిక్సీలో వేసేసి ఇట్లా జల్లించేసేస్తే మనకి మామూలు పిండి వస్తుంది కదా. దీంతో అరిసెలైనా చేసుకోవచ్చు, చలివిడైనా చేసుకోవచ్చు, ఇంకా పాల తాలికలైనా చేసుకోవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు. కొద్దిగా పాల తాలికలకిను కొద్దిగా దీనికి అని చేసి కొద్దిగా రవ్వ రవ్వగానే పట్టాను నేను. అంటే ముందంతా పిండి పట్టేసి లాస్ట్లో కొద్దిగా రవ్వగా వస్తుంది కదా, అది డైరెక్ట్గా కలిపేసాను. కొద్దిగా పిండి కొద్దిగా రవ్వ తీసుకొని ఒక 2 గుప్పెళ్ళు 3 గుప్పెళ్ళు చేస్తున్నాను అంతే, ఎక్కువ చేయట్లేదు. అంటే చాలా రోజులు అయింది తిని, చూద్దాం టేస్ట్ బాగుంటుంది, నాకు బాగా నచ్చింది కూడా, అందుకని చెప్పేసి తిందాం అనిపించింది, అందుకోసం చేస్తున్నాను అనమాట. ఇది ఆల్రెడీ తడి బియ్యమైనా డైరెక్ట్గా పెట్టుకోవచ్చు, కానీ కొద్దిగా బాగోదు. ఇది ఎలా ఉండాలంటే మరీ పొడి పొడిగా ఉండకూడదు, మరీ తడి తడిగా ఉండకూడదు, మరీ తడి తడిగా ఉండకూడదు. మనము హోల్డ్ చేస్తే కొద్దిగా గడ్డలాగా రావాలి, ప్రెస్ చేస్తే పొడి పొడిలాడిపోవాలన్నమాట. అట్లా ఉండాలి పిండి, అప్పుడు బాగుంటుంది. కొద్దిగా మెత్తగా ఆవిరి ఉడికిద్ది కాబట్టి సరిపోద్ది అనమాట. కొద్దిగా నీట్గా కలిపేసేసి అంతా చేసి, ఇప్పుడేం కలపకూడదు నెయ్యిలు కానీ అట్లాంటివి ఏమి, కొద్దిగా నీళ్ళతోటే దాన్ని బాగా అంతా కలిసేటట్టుగా. అది చూసారా, అట్లా ప్రెస్ ముద్ద చేస్తే ముద్ద అవ్వాలి గట్టిగా. అట్లా అట్లా ప్రెస్ చేస్తే మళ్ళీ పొడి పొడులు అయిపోవాలి, అట్లా ఉండాలన్నమాట పిండి. ఇప్పుడు మనం దాన్ని పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనమాట. మరీ జావ చేసినా బాగోదు. ఆవిరికి ఉడకబెట్టే ఆవిరి స్టీమర్ పెట్టాను అనమాట పొయ్యి మీద. ఇది చిల్లుల ప్లేటు, ఒక తడిగుడ్డ తీసుకోవాలి, ఆల్రెడీ తెచ్చిపెట్టున్నాను. దాన్ని వేసేసి దానిలో ఆ పిండి అంతా పోసేసి నీట్గా, అంటే చెప్పాను కదా నాకు కొద్దిగా అని చెప్పేసి, ఆ ప్లేట్ ద్వారా వచ్చిద్ది. దానిలో వేసేసి నీట్గా మనం ఆవిరికి దీన్ని పెట్టాలన్నమాట. ఒక 20 మినిట్స్ పెడితే చాలు, 20 కానీ 15 మినిట్స్ కానీ పెడితే చాలు. ఆల్రెడీ తడి బియ్యం కాబట్టి 15 మినిట్స్ పెట్టినా సరిపోయింది, కానీ నేను 20 మినిట్స్ పెట్టాను.
నీట్గా, అంటే ఎందుకన్నా కొద్దిగా డౌట్ లేకుండా ఉంటుందిలే అని చెప్పేసి 20 మినిట్స్ పెట్టాను ఎగ్జాక్ట్గా. అయితే అది కవర్ చేసేసి ఇంకా దాని లోపల పెట్టేసేయటం అనమాట స్టీమర్లో. ఈ స్టీమర్ అంటే మనకి దేనికైనా వాడుకోవచ్చు, హాయిగా మోమోస్, కుడుములు ఇవి అన్నీ చేసుకోవచ్చు. ఇది ఒకటి ఉంటుంది అనమాట ఇంట్లో. దాంట్లో పెట్టేసేసి మూత పెట్టేసేసి ఒక 20 మినిట్స్ వెయిట్ చేయాలన్నమాట. అది అయిపోయిన తర్వాత మిగతా ప్రాసెస్ నీట్గా ఆ గుడ్డను కూడా అంతా కవర్ చేసేసేయాలి, ఏం ఓపెన్ అవ్వకుండా నీట్గా. 20 మినిట్స్ అయిపోయిందనమాట ఇది. ఇంకా తీస్తున్నాను. 20 మినిట్స్ అయ్యాక కొద్దిగా వేడి చల్లారాక తీయాలన్నమాట. తీసేసి నీట్గా ఒక డిష్లో వేసుకొని నీట్గా కాలుతుంది చెయ్యి, నీట్గా వేసేయాలన్నమాట. ఎందుకంటే అలాగే పెట్టి పెడితే మళ్ళీ ముద్ద అయిపోయిద్దేమోనని చెప్పేసి నీట్గా తీస్తున్నాను అనమాట. తీసేసి దీన్నంతా నీట్గా ఉడికిపోయింది చూసారా, ఏం అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుంది. కొద్ది గట్టిగా ఉంటుంది, అంటే స్టిక్కీగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా మనం చేయి పెడితే చేయి కాలిద్ది అనమాట. ఎందుకంటే ఇది వేడి వేడి మీదే బెల్లం కూడా వేసేస్తామన్నమాట ఇప్పుడే. ఆ వేడికి అది కరగాలి కాబట్టి కొద్దిగా మనము ఈ వేడి వేడి మీద ఉన్నప్పుడే వేయాలి. ఏది ఒక బెల్లం మాత్రం దీంట్లో కలిపేటప్పుడు. ఇప్పుడు ఇది బెల్లం కూడా కొద్దిగా గడ్డలు గడ్డలుగా కాకుండా పౌడర్గా కొద్దిగా కచ్చాపచ్చగా దంచేసి వేస్తే బాగుంటుంది. కొద్దిగా పీసెస్ లావు లావు పీసులు వేయకుండా చిన్న చిన్న పీసులు వేస్తే నీట్గా ఉంటుంది. ఇక్కడ కొద్దిగా నెయ్యి వేస్తున్నాను అనమాట, నీట్గా ఉంటుందని, అతుక్కోకుండా నీట్గా పొడి పొడిలాడుతూ ఉంటుందని నెయ్యి వేసి ఇంకా బెల్లం తీసుకొచ్చేసి, బెల్లం కూడా చెప్పాను కదా గడ్డలు గడ్డలుగా కాకుండా ముద్దలుగా కాకుండా కొద్దిగా పౌడర్గా వేయాలి. ఎంత పౌడర్గా వేస్తే అది అంత తొందరగా మెల్ట్ అవుతుంది దాని లోపల. అందుకని చెప్పేసి కొద్దిగా చేతితోటే జల్లెడ పట్టేస్తున్నాను నేను. ఆల్రెడీ మొత్తం కొట్టి పెట్టేసుకుంటాను, రాగానే తేంగానే మొత్తం కొట్టేస్తాను. ఎందుకంటే అప్పటికప్పుడు కొట్టుకోవటం అవన్నీ ఉండవు. కొట్టి పెట్టుకుంటే నీట్గా నాకు ఆ పౌడరు ఆ క్వాంటిటీ ఆ లెక్క తెలిసిపోయిద్ది అనమాట, ఏదికి ఎంత సరిపోయిద్దో ఏందని. నేను అసలు ఏది మెజర్ కూడా చెయ్యను, అందాజుగా వేసేస్తుంటాను. ఒకటా రెండా 30 ఏళ్ళ ఎక్స్పీరియన్సు అందాజుగా. కొంతమందికి అది ఏందో అలా అలవాటు అయిపోతుంది, మెజర్మెంట్లు కాకుండా అందాజుగా వేసేసేయడము. అది కూడా భలే పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు నమ్మండి నమ్మకపోండి, కరెక్ట్గా అనమాట. ఈ స్వీట్ కూడా సరిగ్గా సరిపోయింది నీట్గా, అంత బాగా ఉండలు లేకుండా నీట్గా మొత్తం ప్రెస్ చేసేసేయాలి. ఇప్పుడు కొద్దిగా చెయ్యి కాలుతుంటుంది, కవర్ వేసుకొని నీట్గా అలా అయినా చెయ్యొచ్చు. మనం పట్టుకునే వేడే ఉంటుంది నీట్గా, ఆ వేడికి అది ఎటు మెల్ట్ అయిపోతుంది. కొద్దిసేపు ఇలాగ కలిపేసేసి మూత పెట్టేసేయాలన్నమాట. మూత పెట్టేస్తే మనకి నీట్గా అది మెల్ట్ అయిపోతుంది. లేదంటే ఇదే దీన్ని తీసుకెళ్ళేసి ఆ ఆవిరికి ఉడకబెట్టిన నీళ్ళు ఉంటాయి కదా, వేడి నీళ్ళు, మూత ఉంటుంది కదా, దాని మీద పెట్టేసి మూత పెట్టేసినా సరే బెల్లం మెల్ట్ అయిపోతుంది అనమాట నీట్గా. ఆల్రెడీ మనం కొద్దిగా మెత్తగానే కొట్టుకున్నాం కాబట్టి ఎట్లయినా మెల్ట్ అయిపోతుంది, అదేమంత పెద్ద ఇష్యూ కాదు.
అలా పెట్టేసాను అనమాట. ఇప్పుడు నీట్గా నెయ్యి వేడి చేసేసుకొని దీనిలో జీడిపప్పు, కొద్దిగా పచ్చి కొబ్బరి, కొద్దిగా కిస్మిస్ వేసుకోవచ్చు. కిస్మిస్ వేస్తారో ఏరో నాకు తెలియదు, గుర్తు రాలేదు, కానీ నేను వేసాను అనమాట. బాగుంటుందని. జీడిపప్పు, కొబ్బరి, పచ్చి కొబ్బరి, యాలుక్కాయలు అయితే ఖచ్చితంగా వేస్తారు. సరేలే, మధ్య మధ్యలో కిస్మిస్ కూడా తగులుతుంటే బాగుంటాయి అని మనకి మనం చేసుకోవటమే కదా అని నేను కిస్మిస్ కూడా వేసినాను. నీట్గా మొత్తం కాసేపు వేయించాలన్నమాట, అంతా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసి దీన్ని దీనిలో కలిపేసేయటమే అనమాట. ఇది చాలా తొందరగా చేసుకొని తినచ్చు, ఇన్స్టెంట్, చాలా బలం కూడా ఇది. మంచి ప్రోటీన్స్ ఉన్నాయి, నీట్గా ఉంటుంది. ఎవరైనా రజస్వలు అయినప్పుడు ఇది తీసుకెళ్ళి మేనత్త ఇది తీసుకెళ్ళి <laughs> మేనకోళ్ళకి ఇస్తారనమాట. నాకు మా అత్తయ్య తీసుకొచ్చి ఇచ్చింది. నాకు బాగా ఇష్టం. అప్పుడు చాలా పాపం చాలా దూరం నుంచి తీసుకొని వచ్చిందనమాట, ఇచ్చింది. సరేలే మనం కూడా చేద్దాం, చేసుకొని తిందాం. అది పచ్చి కొబ్బరి అనమాట. నేను ఎక్కువ వేయట్లేదు, అందుకని చెప్పేసి లైట్గా ఇలాగా అదో రకమైన కొబ్బరి తురుము స్టిక్ అనమాట. వెరైటీగా తొందర తొందరగా వచ్చింది. మనకు కావాలంటే ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు నీట్గా. ఇది అసలు కేరళ వాళ్ళ స్టైల్ అనుకుంటే, ఇది కేరళ వాళ్ళ దగ్గర ఉంటుంది ఎక్కువ, అందరి దగ్గర ఉంటుందేమో నాకు తెలియదు. కేరళ వాళ్ళ దగ్గర అయితే నేను ఎక్కువ చూశాను. ఆ కేరళ పోయినప్పుడు కూడా మనకు అన్ని చోట్ల ఇది కనబడతా ఉంటుంది, తెచ్చుకోవచ్చు. నేను అక్కడ కొన్నట్టే ఉంది ఇది. అది కొద్దిగా తురిమాను అనమాట, దానికి సరిపోయినంత లైట్గా అన్నీ కొద్ది కొద్దిగా వేసేసుకొని నీట్గా వేయించేసేసి, ఆ కొబ్బరి కూడా ఏంటంటే మనం 2 రోజులు అలా ఉంచుకుంటే కొద్దిగా వాసన రాకుండా ఉండేదానికని కొద్దిగా వేయించేసాను. ఇంకప్పుడు మనకి దిగులు ఉండదు అనమాట. ఒక రోజు మరుసటి రోజు మిగిలిన, రెండో రోజు మిగిలిన చేయి కాలిపోతుంది. అందుకని చెప్పేసి మళ్ళా పెట్టి మళ్ళా మసిగుడ్డ దాటాకి వెళ్ళాను. తెచ్చి నీట్గా కలిపేసేసి జీడిపప్పు, కిస్మిస్, పచ్చి కొబ్బరి వేసి కలిపేసి నీట్గా తింటంటే చాలా బాగుంటుంది. ఏ వయసులో తినటానికి బాగుంటుంది నీట్గా. ఎందుకంటే బయట స్వీట్లు అవన్నీ తిని తిని ఇసుగు వచ్చేస్తుంది అసలు, అయినా కూడా అంత టేస్ట్గా ఉండటం లేదు. అందుకని చెప్పేసి ఇలాంటివి చేసుకొని తిందాంలే అని చేస్తున్నాను. పిట్టు, స్వీట్ పిట్టు ఎలా ఉందో మీరు ట్రై చేసి చూసి చెప్పండి. నాది మాత్రం పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. అప్పుడప్పుడు పిల్లలకు కూడా ఇలాంటివి పెట్టండి. మంచి బలం, కొద్దిగా అలవాటు అవుతాయి. మన ట్రెడిషన్ని మనం పాటించాలి కొద్దిగా, బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో, అద్భుతం, మహా అద్భుతం. చూసారా నేను తినేస్తున్నాను, నీట్గా ఉంటుంది.